దేశానికి వెన్నెముకైనటువంటి రైతు చాలా బాధపడుతున్నాడు ఈరోజు. ఇప్పుడు మనం రీసెంట్గా చూసుకున్నట్లయితే టమోటాలకి గిట్టుబాటు ధర రాక వాటిని మార్కెట్లోనే ఒక చెత్త కుప్పలాగా పోసేస్తున్నారు. రైతు ఎంత బాధపడుతున్నాడంటే కొంతమంది చెప్పుకోలేక అక్కడే రేటు పోకోకుంటే బయటికి వెళ్ళేసి మందుల షాప్లోకి వెళ్ళి పురుగుల మందు కొనుక్కొని తాగి చచ్చిపోతున్నారు. మొన్న ఉల్లిగడ్డలకి అవి ఎర్రగడ్డలు ఉంటాయి కదా, అవుట్లకి రేటు లేక అక్కడే పోసేస్తారు. కొంతమంది పెట్రోల్ పోసి కూడా తగిలి పెట్టేశారు. మిర్చి కూడా అంతే రేట్లు లేవు, పత్తి కూడా అంతే రేట్లు లేవు. మొన్న మన సమ్మర్ సీజన్లోనే చూసాం, మ్యాంగోస్ చిత్తూరు దగ్గర అవి రేట్లు లేక వాళ్ళు రోడ్డు పొడుగుతా కుప్పలు కుప్పలుగా పోసుకున్నారు. నేను అటు వేలూరు సైడ్ పోయినట్లయితే నేను చిత్తూరుకి రిటర్న్ అయ్యి వచ్చేటప్పుడు నేను ఒక చోట అయితే అడిగినా అనమాట, ఎందుకన్నా ఇట్లా పోస్తున్నారంటే గిట్టుబాటు ధరలు లేక తమ్ముడు ఇట్లా పోసేస్తున్నాము, మాకు ఈసారి చాలా నష్టమైతే జరిగింది అని చెప్తున్నారు. రైతు ఎంత బాధపడుతున్నాడంటే అంత బాధపడుతున్నాడు. మనం ఇన్ కేస్ మనం ఒక మనం షర్ట్ కానీ వాచ్ కానీ షూస్ కానీ కొనేకపోయినట్లయితే మనం షాపింగ్ మాల్స్లోకి వాడు షాపింగ్ మాల్ వాడు ఎంత చెప్తే అంత ప్రైస్కి మనం పే చేసి వస్తున్నాం. కానీ మనం దానికి తగ్గించుకోండి అన్న ఈ వాచ్, తగ్గించుకోండి అన్న షర్టు, తగ్గించుకోండి అన్న షూస్ అని మనం అయితే అడగట్లేము. అదే మనం మార్కెట్లోకి వచ్చిన మన ఆర్గానిక్ పండించిన వెజిటేబుల్స్ మాత్రము అన్నా తక్కువకేస్తావన్నా, ఒక పది రూపాయలు తగ్గించుకోనా, ఒక ఇరవై రూపాయలు తగ్గించుకోనా, వస్తుందిలే అన్న అని మనము అట్లా అడుగుతున్నాం. కానీ అరే మనం ఆర్గానిక్ పండించిన వాటికే వాల్యూ లేవు, అరే ఇవి వీటికి మాత్రము ఫిక్స్ రేట్లు అంటే మనం పే చేస్తున్నాం. ఈ ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే రీసెంట్గా బైక్లు వచ్చినాయి, కార్లు వచ్చినాయి. వాడు ఎక్స్ట్రా ఫిట్టింగ్ అంటే మనం ఇంకా డబ్బులు కూడా పే చేస్తాం, అన్న ఇంకా ఒక రెండు వేలు కూడా ఎక్స్ట్రా తీసుకున్నా కొంచెం మంచిగా చేయనా అంటాం. అదే మనము హెల్త్కి సంబంధించిన organicvegetables మాత్రము వాల్యూ లేవు ఈ మధ్యన. నేను చెప్తున్నా ఒకటే, దేశంలో రైతు పండించేది కూడా ఆఫ్ చేసినాడు అనుకో, దేశం సంకనాకిపోతుంది నన్ను అడిగితే, నిజంగా చెప్తున్నా. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే పండించే రైతులు వరిమడిల పక్కన ఫ్యాక్టరీలు పెట్టి కెమికల్స్ వదిలేసి దాంట్లో కూడా గబ్బు లేపుతున్నారు. రైస్ మనం చాలా చూస్తున్నాం, పక్క పక్కన ఫ్యాక్టరీస్ పెట్టి పొల్యూషన్ పెట్టేసి దానికంతా లిక్విడ్స్ అంతా వదలలేక అవి ఎక్కడ చెరువులు లేకపోక మొత్తం కట్ అయిపోయి పొలాలు లేకొచ్చి మొత్తం నాశనం అవుతున్నాయి. రైతు చాలా అంటే చాలా బాధపడుతున్నారు. దీని మీద ఎవరూ స్పందించట్లేదు. ఒక్కసారి రైతుని ఒక్కసారి అడిగి తెలుసుకోండి. ఇంకా విలేజ్లో అయితే మామూలుగా పెద్ద పెద్ద అందర్లు వంకలు వచ్చేస్తే మొత్తం పొలం లేకొచ్చేస్తుంది. పత్తులు, మిరపలు, ఎర్రగడ్డలు మొత్తం కొట్టుకొని పోతాయి. అప్పుడు వాళ్ళు ఎవ్వరికి చెప్పుకోలేక అప్పులు కోసి వాళ్ళు పొలాలు చేసి మందులు కొట్టేసి గుత్తలు తీసుకొని దాన్ని కౌలు తీసుకొని చేస్తుంటారు. అప్పుడు వాళ్ళకి లాస్ వచ్చి వాళ్ళు ఎక్కడ చెప్పుకోలేక పట్నంకి వచ్చేస్తారు. పట్నంకి వచ్చేసి ఏదో కూలి పని చేసుకుంటారు. మొత్తం లాస్ అయిపోయి కొంతమంది అయితే సూసైడ్ చేసుకొని పొలంలోనే చనిపోతారు ఊరేసుకొని. కొంతమంది ఇంకా చెప్పినాం కదా నేను, మార్కెట్కి వెళ్ళి అది ధర పోకపోతే ఇంక బయటకు వచ్చేసి అప్పుల వాళ్ళకి ఏం రెస్పాన్స్ ఇవ్వలేక ఇంకా వాళ్ళు ఫ్యామిలీకి ముఖం చూపించుకోలేక బయట ముఖం చూపించుకోలేక బయటకు వచ్చేసి ఊరేసుకొని చనిపోతున్నారు. దీని మీద ఒక్కరన్నా స్పందించి మాట్లాడుతున్నారని చూస్తే ఒక్కరు కూడా మాట్లాడలే. అరే మనము ఒక బిజినెస్ మ్యాన్ నష్టపోతే అదానికి ఈరోజు మార్కెట్ షేర్స్ పడిపోయినాయి, అంబానీకి షేర్స్ పడిపోయినాయి అని మనం అందరినీ మాట్లాడతాం. కానీ ఒక రైతు, దేశానికి వెన్నెముక అయినటువంటి రైతు గురించి మనం వెనకబడితే మాత్రం మాట్లాడడం. రైతు ఇన్ కేస్ గిట్టుబాటు ధరలు రాక మనం ధర్నా చేసినామనుకో కాలుతుందని లేపుతారాడ. అదే ఒక బిజినెస్ మ్యాన్ లేపుతారా చెప్పు? ఇట్లుంటుంది. నేను చెప్తున్నా, నిజంగా చెప్తున్నా, నేను హానెస్ట్గా మాట్లాడతా. నేను ఏదైనా కానీ నేను మాట్లాడితే అట్లుంటుంది అనమాట. ప్లీజ్ మీరు ప్రతి ఒక్క రైతు ఇప్పుడు నష్టపోతున్నాడు, దీని మీద అవేర్నెస్ వీడియోలు మీరు తీస్తారని నేనైతే అనుకుంటున్నాను. నేను కూడా విలేజ్ నుంచి వచ్చిన, నేనేం పట్టణంలో పెరగలేదు. ఇప్పుడు ఉండే వ్యక్తులందరూ మనము గొప్ప గొప్ప స్థాయిలో జాబ్లు వచ్చి ఉంటాయేమో కానీ మనం వచ్చిన స్థాయి మాత్రం మనం మర్చిపోకూడదు. మనం ప్రతి ఒక్కరు విలేజ్ నుంచే మనం ఇక్కడికైతే వచ్చింటాం, గుర్తుపెట్టుకోండి ఎప్పటికైనా కానీ. నేను చూస్తున్న రైతు అంటే అస్సలు వాల్యూ ఇవ్వట్లే, అస్సలు అంటే అస్సలు. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.